ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అమెరికన్ ఎకానమీలో రెసెషన్ రాబోతోందా? దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థల మీద పడబోతోందా? చాలా రేటింగ్ ఏజెన్సీస్ అమెరికన్ ఎకానమీలో మాంద్యం రాబోతుందని అంచనాలు వేస్తున్నాయి. గోల్డ్మన్ సాచ్ కంపెనీ వచ్చే ఆర్థిక సంవత్సరం అమెరికన్ ఎకానమీ కేవలం 1% జీడిపి ఫోర్కాస్ట్ చేస్తుందన్నమాట. అదేవిధంగా అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది 4.5% ఉంటుందంట. దాంతోపాటు recession probability Goldman Sachs company ప్రకారం ఇంతకుముందు 20% ఉంటే ఇప్పుడు 35%. వచ్చే 12 నెలల్లో మనం కనుక గమనిస్తే నెక్స్ట్ 12 మంత్స్లో అమెరికాలో రెసెషన్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. జేపీ మార్గన్స్ మనకు తెలుసు, టాప్ మోస్ట్ రేటింగ్ ఏజెన్సీ. వీళ్ళు కూడా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైనప్పుడు కేవలం 40% మాత్రమే ఛాన్స్ ఉంది కమింగ్ ఫినాన్షియల్ ఇయర్లో అమెరికా రెసెషన్ రావడానికి అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు 60% వరకు ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ట్రంప్ యొక్క టారిఫ్లు చూసి ఇదంతా చూసి చాలా హై ప్రాబిలిటీ ఉంది అమెరికాలో రెసెషన్ రావడానికి అని చెప్పి. అంతేకాదు, ఇప్పటి వరకు చాలా రేటింగ్ ఏజెన్సీస్ ఇంతకు ముందు అంటే 3 నెలల ముందు 40% మాత్రమే ఛాన్స్ ఉంది 2025లో రెసెషన్ రావడానికి అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు 60% ఛాన్స్ ఉందని చెప్తున్నారనమాట. ముఖ్యంగా అమెరికా ఆర్థిక వ్యవస్థలో రకరకాల అంచనాలు చూస్తున్నారు. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కావచ్చు, జీడిపి గ్రోత్ కావచ్చు, ఇన్ఫ్లేషన్ వచ్చే అంటే భవిష్యత్తులో వచ్చే ఇన్ఫ్లేషన్ కావచ్చు, కన్జ్యూమర్ ప్రైజెస్ కానీ లేదా కన్జ్యూమర్ డిమాండ్ సంబంధించిన అంశాలు కానీ ఇవన్నీ చూసి అమెరికాలో ఖచ్చితంగా రెసెషన్ రాబోతుంది, ఉద్యోగాలు విపరీతమైన లే ఆఫ్లు జరుగుతున్నాయని చెప్పి పెద్ద చర్చ జరుగుతుందన్నమాట. సాధారణంగా మాంద్యం రెసెషన్ రావాలంటే మేజర్ ఆ ఎకానమీ ఎలాంటి క్యారెక్టర్ చూపించాలి, ఎలాంటి సిమ్టమ్స్ చూపించాలి? సాధారణంగా అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఇన్కమ్ కానీ, కన్జంప్షన్ కానీ, సేవింగ్స్ కానీ ఇవన్నీ అంటే అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవటం, ఇన్కమ్ తగ్గిపోవటం, కన్జంప్షన్ బాగా తగ్గిపోవటం, సేవింగ్స్ పడిపోవటం, ఇవన్నీ దాదాపు 3 నుంచి 4 క్వార్టర్స్ కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా జరిగితే అప్పుడు ఆ ఆర్థిక వ్యవస్థ రెసెషన్లోకి వచ్చింది అంటారనమాట. సో ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా కాబట్టి అమెరికా రెసెషన్ వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా దాని యొక్క ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే 2008 ఆ టైంలో వచ్చిన రెసెషన్స్, ఇంతకుముందు వచ్చిన ఆర్థికపరమైన కష్టాల్లో ప్రపంచం మొత్తం ఒకటే, దేశాలు మొత్తం చర్చించుకుని దానిలోంచి బయటకు వచ్చాయి. ఈసారి మాత్రం ఇది అమెరికా కొని తెచ్చుకున్న కష్టం, ప్రపంచాన్ని కొని తీసుకొస్తున్న కష్టం కాబట్టి చాలా దేశాలు ముందుకొచ్చి అమెరికాకి సపోర్ట్ చేయకపోవచ్చు. దీని మీద అందరూ ఏకాభిప్రాయంతో ఉండి రెసెషన్ దాటకపోవచ్చు అనమాట. దీని మీద ఇప్పుడంతా డిస్కషన్ జరుగుతుంది. సో అసలు అమెరికాలో రెసెషన్ వస్తుంది అంటానికి సిమ్టమ్స్ ఏం కనిపిస్తున్నాయి? ఒకటి, అమెరికాలో హౌసింగ్ 94% అమెరికా హౌసెస్ అనేవి లంబర్తో కడతారు, వుడ్తో కడతారు. దానిలో 1/3 ఆఫ్ లంబర్ కెనడా నుంచే వస్తుందన్నమాట. ఇప్పుడు అది చాలా కాస్ట్లీ అయిపోయింది. దాదాపు 8 మిలియన్ కార్స్ అమెరికాలో 2024లో ఇంపోర్ట్ చేసుకున్నారు. ఇప్పుడు కార్స్ కాస్ట్లీ అయిపోతాయి. అమెరికాలో ఫ్యూయల్ ప్రైజెస్ కాస్ట్లీ అయిపోతాయి, ఆల్కహాల్ కాస్ట్లీ అయిపోద్ది, డైలీ గ్రాసరీస్ అంటే రోజువారీ నిత్యావసరాలు కాస్ట్లీ అయిపోతాయి. ఇవన్నీ కూడా బాగా పెరిగిపోతాయి అన్నమాట. సో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కథనం ప్రకారం గ్లోబల్ ఎకానమీ 1% ష్రింక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. సో అమెరికన్ ఎకానమీ బేసిక్గా మేజర్గా రెసెషన్ వైపు పరుగులు తీస్తుందని చెప్పి చాలామంది అంటున్నారు. నిన్నటికి నేను చూస్తే కనుక ట్రంప్ టారిఫ్స్ అనౌన్స్ చేసిన తర్వాత రిటాలియేటరీ టారిఫ్స్, నాస్డాక్, S&P 500 ఈ రెండు ఇండెసెస్ అమెరికాలో లీడింగ్ ఇండెసెస్ ఇవన్నీ కూడా టెంపరీగా కాస్త క్రాష్ అయ్యాయి. అంటే చాలా హైలో ఉండి కాస్త కరెక్షన్ మెజర్స్లోకి వచ్చాయి అనమాట. తర్వాత అమెరికన్ ఎకానమీకి సంబంధించి ట్రంప్ ఎప్పుడైతే ట్రేడ్ వార్ మొదలెట్టారో, రిటాలియేటరీ టారిఫ్స్ మొదలెట్టారో, ఇది ఖచ్చితంగా అమెరికన్ ఎకానమీ మీద షార్ట్ టర్మ్లో పెద్ద ప్రభావం పడబోతుందని మాత్రం అంటున్నారనమాట. దీనిలో చాలా మార్పులు రాబోతున్నాయి అమెరికా ఆర్థిక వ్యవస్థలో దీనికి సంబంధించి. ముఖ్యంగా అమెరికాలో జీడిపి గ్రోత్ ఫోర్కాస్ట్ చూస్తే కనుక బాగా స్లో డౌన్ అయ్యే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా American treasury secretary Scott Bessent కూడా రెసెషన్ని కొట్టిపారేయలేదు, వచ్చే అవకాశం ఉంది, I cannot completely rule out recession అన్నారనమాట. So there is no guarantee that America will not forward into recession, America will not go into recession అన్నారు American treasury secretary Scott Bessent అనమాట. So OECD, organisation for economic cooperation and development ప్రకారం American economy GDP growth rates అనేవి 2025లో 2.2%, 2026లో 1.6%, అంటే చాలా స్లో డౌన్ అవుతున్నాయి అనమాట. అండ్ అమెరికాలో ప్రస్తుతం ఇన్ఫ్లేషన్ అంత హైలో లేకపోయినా ఇన్ఫ్లేషన్ రిటాలియేటరీ టారిఫ్స్ వల్ల ధరలు బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది, ఇన్ఫ్లేషన్ బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. తర్వాత అమెరికన్ ఎకానమీలో కన్సూమర్ స్పెండింగ్ ఏదైతే వినియోగదారులు స్పెండింగ్ చేస్తారో ఆ స్పెండింగ్ బాగా తగ్గే అవకాశం ఉంది. స్పెండింగ్ తగ్గితే కనుక ఖచ్చితంగా వస్తువులు వీటన్నిటికి సంబంధించి చాలా చేంజెస్, డిఫరెన్సెస్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో కంప్లీట్గా కన్సూమర్ స్పెండింగ్ పడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది భవిష్యత్తులో అమెరికాలో. తర్వాత అమెరికన్ బిజినెస్ ఇండెక్స్ కానీ, అమెరికన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా స్లో డౌన్ అవుతున్నాయి. తర్వాత ఫెడరల్ రేట్ కట్స్, మనకు తెలుసు మన సెంట్రల్ బ్యాంక్ లాగా అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ ఉందన్నమాట. వీళ్ళు కూడా అంత ఈజీగా రేట్ కట్స్ అనౌన్స్ చేసే అవకాశం కనిపించట్లేదు. అంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించే అవకాశం కూడా అక్కడ కనిపించట్లేదు అనమాట. కాస్త ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గితే మళ్ళీ ఎకానమీ బూస్టప్ అవుతుంది. కానీ అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ వాళ్ళు వేచి చూసే టెండెన్సీ కనిపిస్తుంది. వాళ్ళు ఇమీడియట్గా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించే రేట్ కట్స్ చేసే అవకాశం కనిపించట్లేదు. అండ్ అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది అనమాట. మొత్తానికి ట్రంప్ ట్రేడ్ వార్ కావచ్చు, తర్వాత అమెరికాలో స్లో డౌన్ అవుతున్న జీడిపి గ్రోత్ రేట్స్ కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, consumer spending, consumer sentiments decline అవటం కావచ్చు, రీటైల్ సేల్స్ తగ్గటం కావచ్చు, ఇవన్నీ అమెరికాలో జరగబోతున్నాయి అంటూ చాలా రేటింగ్ ఏజెన్సీస్ అమెరికాలో రెసెషన్ రాబోతుంది, ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థలో రెసెషన్ వస్తే దాని ప్రభావం ప్రపంచ దేశాల మీద పడబోతుంది అని చెప్పి దాదాపు 60% ఛాన్స్ ఉంది అమెరికాలో 2025 చివరికల్లా రెసెషన్ రావడానికి అని చెప్పి పెద్ద పెద్ద రేటింగ్ ఏజెన్సీస్ చెప్తున్నాయి. అమెరికన్ ఎకానమీలో రెసెషన్ రాబోతుందా? దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థల మీద పడబోతోందా?
చాలా రేటింగ్ ఏజెన్సీస్ అమెరికన్ ఎకానమీలో మాంద్యం రాబోతుందని అంచనాలు వేస్తున్నాయి. గోల్డ్మన్ సాచ్ కంపెనీ వచ్చే ఆర్థిక సంవత్సరం అమెరికన్ ఎకానమీ కేవలం 1% జీడిపి ఫోర్కాస్ట్ చేస్తుందన్నమాట. అదేవిధంగా అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది 4.5% ఉంటుందంట. దాంతోపాటు recession probability Goldman Sachs company ప్రకారం ఇంతకుముందు 20% ఉంటే ఇప్పుడు 35% వచ్చే 12 నెలల్లో మనం కనుక గమనిస్తే నెక్స్ట్ 12 మంత్స్లో అమెరికాలో రెసెషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. జేపీ మార్గన్స్ మనకు తెలుసు, టాప్ మోస్ట్ రేటింగ్ ఏజెన్సీ. వీళ్ళు కూడా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైనప్పుడు కేవలం 40% మాత్రమే ఛాన్స్ ఉంది కమింగ్ ఫినాన్షియల్ ఇయర్లో అమెరికా రెసెషన్ రావడానికి అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు 60% వరకు ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ట్రంప్ యొక్క టారిఫ్లు చూసి ఇదంతా చూసి చాలా హై ప్రాబిలిటీ ఉంది అమెరికాలో రెసెషన్ రావడానికి అని చెప్పి. అంతేకాదు, ఇప్పటి వరకు చాలా రేటింగ్ ఏజెన్సీస్ ఇంతకు ముందు అంటే 3 నెలల ముందు 40% మాత్రమే ఛాన్స్ ఉంది 2025లో రెసెషన్ రావడానికి అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు 60% ఛాన్స్ ఉందని చెప్తున్నారనమాట. ముఖ్యంగా అమెరికా ఆర్థిక వ్యవస్థలో రకరకాల అంచనాలు చూస్తున్నారు. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కావచ్చు, జీడిపి గ్రోత్ కావచ్చు, ఇన్ఫ్లేషన్ వచ్చే అంటే భవిష్యత్తులో వచ్చే ఇన్ఫ్లేషన్ కావచ్చు, కన్జ్యూమర్ ప్రైజెస్ కానీ లేదా కన్జ్యూమర్ డిమాండ్ సంబంధించిన అంశాలు కానీ ఇవన్నీ చూసి అమెరికాలో ఖచ్చితంగా రెసెషన్ రాబోతుంది, ఉద్యోగాలు విపరీతమైన లే ఆఫ్లు జరుగుతున్నాయని చెప్పి పెద్ద చర్చ జరుగుతుందన్నమాట. సాధారణంగా మాంద్యం రెసెషన్ రావాలంటే మేజర్ ఆ ఎకానమీ ఎలాంటి క్యారెక్టర్ చూపించాలి, ఎలాంటి సిమ్టమ్స్ చూపించాలి? సాధారణంగా అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఇన్కమ్ కానీ, కన్జంప్షన్ కానీ, సేవింగ్స్ కానీ ఇవన్నీ అంటే అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవటం, ఇన్కమ్ తగ్గిపోవటం, కన్జంప్షన్ బాగా తగ్గిపోవటం, సేవింగ్స్ పడిపోవటం, ఇవన్నీ దాదాపు 3 నుంచి 4 క్వార్టర్స్ కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా జరిగితే అప్పుడు ఆ ఆర్థిక వ్యవస్థ రెసెషన్లోకి వచ్చింది అంటారనమాట. సో ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా కాబట్టి అమెరికా రెసెషన్ వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా దాని యొక్క ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే 2008 ఆ టైంలో వచ్చిన రెసెషన్స్, ఇంతకుముందు వచ్చిన ఆర్థికపరమైన కష్టాల్లో ప్రపంచం మొత్తం ఒకటే, దేశాలు మొత్తం చర్చించుకుని దానిలోంచి బయటకు వచ్చాయి. ఈసారి మాత్రం ఇది అమెరికా కొని తెచ్చుకున్న కష్టం, ప్రపంచాన్ని కొని తీసుకొస్తున్న కష్టం కాబట్టి చాలా దేశాలు ముందుకొచ్చి అమెరికాకి సపోర్ట్ చేయకపోవచ్చు. దీని మీద అందరూ ఏకాభిప్రాయంతో ఉండి రెసెషన్ దాటకపోవచ్చు అనమాట. దీని మీద ఇప్పుడంతా డిస్కషన్ జరుగుతుంది. సో అసలు అమెరికాలో రెసెషన్ వస్తుంది అంటానికి సిమ్టమ్స్ ఏం కనిపిస్తున్నాయి? ఒకటి, అమెరికాలో హౌసింగ్ 94% అమెరికా హౌసెస్ అనేవి లంబర్తో కడతారు, వుడ్తో కడతారు. దానిలో 1/3 ఆఫ్ లంబర్ కెనడా నుంచే వస్తుంది అనమాట. ఇప్పుడు అది చాలా కాస్ట్లీ అయిపోయింది. దాదాపు 8 మిలియన్ కార్స్ అమెరికాలో 2024లో ఇంపోర్ట్ చేసుకున్నారు. ఇప్పుడు కార్స్ కాస్ట్లీ అయిపోతాయి, అమెరికాలో ఫ్యూయల్ ప్రైజెస్ కాస్ట్లీ అయిపోతాయి, ఆల్కహాల్ కాస్ట్లీ అయిపోద్ది, డైలీ గ్రాసరీస్ అంటే రోజువారీ నిత్యావసరాలు కాస్ట్లీ అయిపోతాయి. ఇవన్నీ కూడా బాగా పెరిగిపోతాయి అన్నమాట. సో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కథనం ప్రకారం గ్లోబల్ ఎకానమీ 1% ష్రింక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. సో అమెరికన్ ఎకానమీ బేసిక్గా మేజర్గా రెసెషన్ వైపు పరుగులు తీస్తుందని చెప్పి చాలామంది అంటున్నారు. నిన్నటికి నేను చూస్తే కనుక ట్రంప్ టారిఫ్స్ అనౌన్స్ చేసిన తర్వాత రిటాలియేటరీ టారిఫ్స్, నాస్డాక్, S&P 500 ఈ రెండు ఇండెసెస్ అమెరికాలో లీడింగ్ ఇండెసెస్ ఇవన్నీ కూడా టెంపరీగా కాస్త క్రాష్ అయ్యాయి. అంటే చాలా హైలో ఉండి కాస్త కరెక్షన్ మెజర్స్లోకి వచ్చాయి అనమాట. తర్వాత అమెరికన్ ఎకానమీకి సంబంధించి ట్రంప్ ఎప్పుడైతే ట్రేడ్ వార్ మొదలెట్టారో, రిటాలియేటరీ టారిఫ్స్ మొదలెట్టారో, ఇది ఖచ్చితంగా అమెరికన్ ఎకానమీ మీద షార్ట్ టర్మ్లో పెద్ద ప్రభావం పడబోతుందని మాత్రం అంటున్నారనమాట. దీనిలో చాలా మార్పులు రాబోతున్నాయి అమెరికా ఆర్థిక వ్యవస్థలో దీనికి సంబంధించి. ముఖ్యంగా అమెరికాలో జీడిపి గ్రోత్ ఫోర్కాస్ట్ చూస్తే కనుక బాగా స్లో డౌన్ అయ్యే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా American treasury secretary Scott Bessent కూడా రెసెషన్ని కొట్టిపారేయలేదు, వచ్చే అవకాశం ఉంది, I cannot completely rule out recession అన్నారనమాట. So there is no guarantee that America will not forward into recession, America will not go into recession అన్నారు American treasury secretary Scott Bessent అనమాట. So OECD, organisation for economic cooperation and development ప్రకారం American economy GDP growth rates అనేవి 2025లో 2.2%, 2026లో 1.6%, అంటే చాలా స్లో డౌన్ అవుతున్నాయి అనమాట. అండ్ అమెరికాలో ప్రస్తుతం ఇన్ఫ్లేషన్ అంత హైలో లేకపోయినా ఇన్ఫ్లేషన్ రిటాలియేటరీ టారిఫ్స్ వల్ల ధరలు బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది, ఇన్ఫ్లేషన్ బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. తర్వాత అమెరికన్ ఎకానమీలో కన్సూమర్ స్పెండింగ్ ఏదైతే వినియోగదారులు స్పెండింగ్ చేస్తారో ఆ స్పెండింగ్ బాగా తగ్గే అవకాశం ఉంది. స్పెండింగ్ తగ్గితే కనుక ఖచ్చితంగా వస్తువులు వీటన్నిటికి సంబంధించి చాలా చేంజెస్, డిఫరెన్సెస్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో కంప్లీట్గా కన్సూమర్ స్పెండింగ్ పడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది భవిష్యత్తులో అమెరికాలో. తర్వాత అమెరికన్ బిజినెస్ ఇండెక్స్ కానీ, అమెరికన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా స్లో డౌన్ అవుతున్నాయి. తర్వాత ఫెడరల్ రేట్ కట్స్, మనకు తెలుసు మన సెంట్రల్ బ్యాంక్ లాగా అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ ఉందన్నమాట. వీళ్ళు కూడా అంత ఈజీగా రేట్ కట్స్ అనౌన్స్ చేసే అవకాశం కనిపించట్లేదు. అంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించే అవకాశం కూడా అక్కడ కనిపించట్లేదు అనమాట. కాస్త ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గితే మళ్ళీ ఎకానమీ బూస్టప్ అవుతుంది. కానీ అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ వాళ్ళు వేచి చూసే టెండెన్సీ కనిపిస్తుంది. వాళ్ళు ఇమీడియట్గా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించే, రేట్ కట్స్ చేసే అవకాశం కనిపించట్లేదు. అండ్ అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది అనమాట. మొత్తానికి ట్రంప్ ట్రేడ్ వార్ కావచ్చు, తర్వాత అమెరికాలో స్లో డౌన్ అవుతున్న జీడిపి గ్రోత్ రేట్స్ కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, consumer spending, consumer sentiments decline అవటం కావచ్చు, రీటైల్ సేల్స్ తగ్గటం కావచ్చు, ఇవన్నీ అమెరికాలో జరగబోతున్నాయి అంటూ చాలా రేటింగ్ ఏజెన్సీస్ అమెరికాలో రెసెషన్ రాబోతుంది, ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థలో రెసెషన్ వస్తే దాని ప్రభావం ప్రపంచ దేశాల మీద పడబోతుంది అని చెప్పి దాదాపు 60% ఛాన్స్ ఉంది అమెరికాలో 2025 చివరికల్లా రెసెషన్ రావడానికి అని చెప్పి పెద్ద పెద్ద రేటింగ్ ఏజెన్సీస్ చెప్తున్నాయి.